omnamashivaya, హరహర మహాదేవ శంభో శంకర. ఇప్పుడు మీరు నలభై రెండు రోజులు Shiva దర్శనం ఎలా చేయాలో వివరాలు మీకు తెలియజేస్తాను. ఈ నలభై రెండు రోజులు నేను చెప్పిన విధంగా మీరు కానీ చేస్తే మీకు ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. మీరు ఈ వీడియోని స్క్రిప్ట్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను చెప్పే ప్రతిదీ ఒక ప్రతి ఒక్క పాయింట్ కూడా మీరు తప్పకుండా చేయండి. మీకు అన్నీ కూడా ఈ పరమశివుడు మీకు మీ కుటుంబాన్ని చల్లగా చూస్తాడు. ఒకటి, రేపటి నుంచి మీరు శివాలయానికి వెళ్ళాలనుకుంటున్నారా అయితే ఈరోజు రాత్రి నుంచి మీరు ఏదైనా చెడు అలవాట్లు, మద్యపానం, ధూమపానం, మాంసాహారం ఏమైనా ఉంటే ఆపేయడం ఉత్తమం అండి. ఆపేసి ఈ నలభై రెండు రోజులు మీరు నిష్టగా చేయండి, నిద్రపోండి. ఈరోజు రెండవ పాయింట్, స్నానం చేసి విభూతి ధారణ చేసి మీ ఇంట్లో ఉన్న దేవునికి నమస్కారం చేసి శివాలయానికి బయలుదేరి వెళ్ళండి. మూడవ పాయింట్, ప్రతిరోజు ప్రదోషకాలం అనగా సూర్యాస్తమయం తర్వాత అటు కానీ ఇటు కానీ శివాలయానికి వెళ్ళండి. నలభై రెండు రోజులు ఇదే విధంగా మీరు ప్రదోషకాలంలో స్వామివారిని దర్శనం చేసుకోండి. నాలుగో పాయింట్, తొమ్మిది నెలలు నిండు గర్భిణి ఎలా ఎంత జాగ్రత్తగా అడుగులో అడుగు వేసుకుంటూ నడుస్తారో అలా శివాలయంలో మూడు ప్రదక్షిణలు చేయండి. శివనామ స్మరణలతో మీరు హరహర మహాదేవ శంభో శంకర omnamashivaya అంటూ మీరు ప్రదక్షిణలు చేయండి. ఐదవ పాయింట్, ప్రదక్షిణలు తరువాత శివలింగానికి నమస్కారం పెట్టుకోండి చాలు. మీ మనసుకి తృప్తి పడే వరకు శివలింగాన్ని చూస్తూనే ఉండండి. ఎలాంటి కోరికని కోరవద్దు. ఎందుకంటే ఆ పరమశివుడికి మీకు అన్నీ తెలుసు. మీ సమస్యలు కానీ ఎటువంటి ఆయనకి ఏమి ఇవ్వాలా ఏమి ఇవ్వకూడదు అనేది ఆయన సర్వంతర్యామి కాబట్టి ఆయన మన కోరికలన్నీ ఆయనే తీరుస్తాడు. మీరు ఆయన మీద భారం వేసి ఉంచండి. ఆరో పాయింట్, ఒక ఐదు పది నిమిషాలు Shiva నామ స్మరణ చేసుకుంటూ మీరు ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చేసుకోండి. ప్రదే ప్రదోషకాలంలో మూడు మారేడు దళాలని స్వామివారికి ప్రతిరోజు ఈ నలభై రెండు రోజులు మీరు సమర్పించండి.
మీరు పాలు, పళ్ళు, కొబ్బరికాయ స్వామివారికి ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ మారేడు దళాలు ఇస్తే మీకు సకల శుభాలు జరుగుతాయి. మీరు ఈ నలభై రెండు రోజులు ఈ విధంగా చేస్తే మీకున్న సమస్యలు అన్నీ పోయి మీ యొక్క కోరికలన్నీ నెరవేరుతాయి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.